నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రం సైనిక స్కూల్లో చదవాలి అనుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక బంపర్ ఆఫర్. వాళ్ళు కూడా నోటిఫికేషన్ ఇచ్చారు. ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్షకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నోటిఫికేషను జారీ చేసింది. అయితే ఆరో ఆరో తరగతి, తొమ్మిదో తరగతులు ప్రవేశానికి సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు దేశవ్యాప్తంగా నిర్వహించేటటువంటి ఈ యొక్క పరీక్షకు జనవరి పదమూడున ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆరో తరగతిలో ప్రవేశానికి, అంటే ఆరో తరగతి చేరాలనుకున్న వాళ్ళు మాత్రం మార్చి ముప్పై ఒకటి నాటికి పది నుంచి పన్నెండు సంవత్సరాలు నిండి ఉండాలి. వాళ్ళు మాత్రమే దానికి అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఎనిమిదో తరగతి పాస్ అయినటువంటి వాళ్ళు పదకొండు నుంచి పదిహేను సంవత్సరాల మధ్య వయసు వాళ్ళకు ఉండాలి. ఎనిమిదో తరగతిలో ప్రవేశం చేయడానికి మాత్రం వాళ్ళు అర్హులన్నమాట. అయితే దీనికి సంబంధించి వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఆ వివరాలన్నీ చెక్ చేసుకొని ఎవరైతే ఈ సిక్స్త్ క్లాసు, ఈ నైన్త్ క్లాస్ చేరాలని అనుకుంటారో ఆ విద్యార్థిని విద్యార్థులు సైనిక్ స్కూల్లో ఎంట్రన్స్కి, అంటే సైనిక్ స్కూల్లో చదవాలి అనుకునేటటువంటి ఆసక్తి కలిగినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ డేట్లలో ఆ రిజిస్ట్రేషన్లు ఓపెన్ అవుతాయి. దయచేసి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తులు ఉపయోగించుకోండి. Thank you.